Women's one day world cup final మ్యాచ్లో వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్లేయర్స్ చాలా బాగా అందిపుచ్చుకున్నారు.
Taste Daily. Taste the Daily.
తమకు వచ్చిన ఈ గోల్డెన్ ఛాన్స్ను ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోకుండా మంచి ప్రదర్శనతో హేటర్స్ నుండి కూడా ప్రశంసలు అందుకున్నారు. ముందుగా బ్యాటింగ్కు వచ్చిన భారత ఓపెనర్లు smriti mandhana, షఫాలీ వర్మ నిలకడగా ఆడుతూ రన్స్ను తమ ఖాతాలో వేసుకున్నారు. smriti mandhana 45 పరుగులు చేసి హాఫ్ సెంచరీని మిస్ చేసుకుంది. కానీ క్రీజ్లో ఉన్నంతసేపు మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూయించింది. వరుస ఫోర్లతో చెలరేగింది. 17వ ఓవర్లో మందన వికెట్ను సమర్పించుకుంది. స్మృతి వికెట్ పడినా కూడా మరోపక్క ఉన్న షఫాలీ వర్మ ఏమాత్రం భయపడకుండా జమీమాతో కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించింది. ఓపెనర్గా వచ్చి 78 బంతుల్లో 87 రన్స్ చేసింది. 7 ఫోర్లు 2 సిక్సర్లతో చెలరేగింది. జమీమా కాస్త మెల్లగా ఆడినా కూడా షఫాలీ మాత్రం ఎక్కడా తగ్గలేదు. సెమీఫైనల్ మ్యాచ్లో చెలరేగిన జమీమా ఫైనల్ మ్యాచ్లో కాస్త తడబడిందనే చెప్పాలి. కేవలం 24 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయింది. అయితే team India star batsman smriti mandhana సరికొత్త రికార్డును సృష్టించింది. వన్డే వరల్డ్ కప్ చరిత్రలో భారత్ తరపున సింగిల్ ఎడిషన్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా రికార్డు సృష్టించింది. మొత్తానికి ఈ మ్యాచ్లో smriti mandhana మంచి స్టార్ట్ ఇచ్చినప్పటికీ జమీమా కాస్త స్లోగా ఆడినా కూడా షఫాలీ వర్మ దూకుడుగా ఆడి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు.
Taste Daily. Taste the Daily.